ఉస్మానియా యూనివర్సిటీకి ఎంతో చరిత్ర ఉంది. దేశ రాజకీయాలను శాసించిన ఎంతో మంది నేతలు ఈ యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులేనని cm revanth Reddy అన్నారు. cm revanth Reddy ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించారు. సీఎం హోదాలో తొలిసారిగా రేవంత్ ఉస్మానియాకు వెళ్లారు. ఈ సందర్భంగా పలు భవనాలను ప్రారంభించారు. అనంతరం రేవంత్ మాట్లాడుతూ కీలక కామెంట్స్ చేశారు. ప్రొఫెసర్ ఎమ్మెల్సీగా ఉంటే తప్పేంటి? ఢిల్లీ వరకు వెళ్లి కోదండరాంపై కుట్రలు చేశారు. ప్రొఫెసర్ కోదండరాంను పదిహేను రోజుల్లో చట్టసభకు పంపుతా, ఎవరు అడ్డు వస్తారో చూస్తా అంటూ రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ పదం తెలంగాణ పదం అవిభక్త కవలలు. తెలంగాణ ఉద్యమ పోరాటాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ. ఉస్మానియా యూనివర్సిటీలో శివరాజ్ పాటిల్ నుంచి పివి నరసింహారావు వరకు చదివిన వారే. దేశ రాష్ట్ర రాజకీయాలను ఏలుతున్న ప్రముఖ నాయకులు ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలేనని cm revanth అన్నారు. ఒక జార్జ్ రెడ్డి గద్దర్లను అందించిన గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ. తెలంగాణ సమాజానికి సమస్య, సంక్షోభం వచ్చిన సమయాల్లో మొదటి చర్చ ఉస్మానియా యూనివర్సిటీలోనే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రానికి మరో పోరాటాన్ని నేర్పిన నేల ఉస్మానియా యూనివర్సిటీ. తెలంగాణ రాష్ట్ర సాధన కలలు సాధించిన గడ్డ ఈ ఉస్మానియా యూనివర్సిటీ అని రేవంత్ రెడ్డి అన్నారు. కానీ క్యాన్సర్ లెక్క కొద్ది కొద్దిగా ఉస్మానియా యూనివర్సిటీని నిర్వీర్యం చేసే కుట్ర చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైస్ ఛాన్సలర్ను నియమించామని రేవంత్ రెడ్డి అన్నారు. ఉద్యమంలో కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం సమాజాన్ని పట్టించుకోలేదు. మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి తెలంగాణ కోసం అమరుడయ్యాడు. శ్రీకాంతాచారి అమరుడైనందుకు ఆయన కుటుంబానికి ఎలాంటి ప్రయోజనం లేదు. యాదయ్య తెలంగాణ కోసం అమరుడయ్యాడు. ఇలా ఎంతో మంది తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయారు. కానీ వారి కుటుంబాలకు ఎలాంటి న్యాయం జరగలేదని రేవంత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, కేటీఆర్ పై పరోక్షంగా రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. కొన్ని రాజకీయ పార్టీలకు అధికారం పోయిందన్న ఆవేదన ఉంటది. కొడుకును ఏదో చేద్దామనే ఆలోచనలో ఆరోగ్యం దెబ్బతింటుంది. నేను చదివింది, పెరిగింది తెలంగాణలోనే. నేను చదువుకోవడానికి గుంటూరు పోలేదు. మా తాతలు, తండ్రులు ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులుగా లేరు. నేను చెట్టు పేరు మీద చింతకాయలు అమ్ముకునే రకం కాదు. మా మంత్రులు, నేను ప్రజలకు అందుబాటులో ఉంటామని రేవంత్ రెడ్డి అన్నారు.